భారతదేశ మార్కెట్లోకి కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ రాబోతుంది. మరి ఏంటా కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్, దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. మ్యాటర్లోకి వస్తే కనుక ఇటలీకి చెందిన విఎల్ఎఫ్ అనే ఒక కంపెనీ వాళ్ళు టెన్నిస్ అనే ఒక పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ని భారతదేశ మార్కెట్లోకి అయితే లాంచ్ చేయబోతున్నారు. వీళ్ళు మహారాష్ట్రలోని క్యావ్ వెలాస్ మోటార్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే ఒక కంపెనీ వాళ్ళతో టైఅప్ అయ్యారు. ఇక్కడ మహారాష్ట్రలో క్యావ్ అనే కంపెనీ వాళ్ళు అయితే వీళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ సెటప్ అంతా చూసుకుంటారు. సో టెక్నాలజీ అంతా కూడా ఇటలీ నుంచి ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు. వాళ్ళు టెన్నిస్ ఎలక్ట్రిక్ స్కూటర్ తీసుకొస్తున్నారు. మరి టెన్నిస్ ఎలక్ట్రిక్ స్కూటర్ డిజైన్ చూసుకున్నట్లయితే మనకి స్లీక్ అండ్ స్లిమ్గా అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ ఉంది, ఫ్యూచరిస్టిక్ డిజైన్తో ఉంది, యూత్ని అట్రాక్ట్ చేసే విధంగానే ఉందన్నమాట. ఒకసారి ఈ స్కూటర్ యొక్క స్పెక్స్ చూసుకున్నట్లయితే రెండు వేరియంట్స్ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒకటి పాయింట్ ఐదు కిలో వాట్ల మోటార్తో ఒకటి, అలానే నాలుగు కిలో వాట్ల మోటార్తో అయితే ఇంకొక వేరియంట్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఒకటి పాయింట్ ఐదు కిలో వాట్ల ఎలక్ట్రిక్ మోటార్ వేరియంట్ అయితే టాప్ స్పీడ్ వచ్చి నలభై ఐదు కిలోమీటర్లు, నాలుగు కిలో వాట్ల ఎలక్ట్రిక్ మోటార్తో అయితే కనుక వంద కిలోమీటర్ల టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. ఇక ఒకటి పాయింట్ ఐదు కిలో వాట్ల ఎలక్ట్రిక్ మోటార్కి బ్యాటరీ ప్యాక్ కెపాసిటీ చూస్తే ఒకటి పాయింట్ నాలుగు కిలో వాట్ల బ్యాటరీ ప్యాక్ ఆఫర్ చేస్తున్నారు. నలభై కిలోమీటర్ల యావరేజ్ స్పీడ్తో వెళ్తే అరవై కిలోమీటర్ల రేంజ్ ఆఫర్ చేస్తున్నారు. అలానే నాలుగు కిలో వాట్ల ఎలక్ట్రిక్ మోటార్తో అయితే కనుక వీళ్ళు రెండు రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలో వాట్ అవర్ల లిథియం అయాన్ బ్యాటరీ ప్యాక్ని అయితే ఆఫర్ చేస్తున్నారు. నలభై కిలోమీటర్ల యావరేజ్ స్పీడ్తో వెళ్తే వంద కిలోమీటర్ల రేంజ్ వస్తుందని చెప్తున్నారు. ఇక ఈ రెండు మోటార్స్ కూడా మనకి పిఎంఎస్ఎం మోటార్స్ని ఆఫర్ చేస్తున్నారు. ఇక ఛార్జింగ్ టైం చూసుకున్నట్లయితే తక్కువ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ ఒకటి పాయింట్ నాలుగు kilowatt hour battery pack variant charging time మూడు గంటల సమయం, అలానే రెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కిలోవాట్ అవర్ బ్యాటరీ ప్యాక్ వేరియంట్ని ఛార్జ్ చేయడానికి ఆరు గంటల సమయం పడుతుందని చెప్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో ముందు వైపు ఐదు పాయింట్ ఐదు అంగుళాల టీఎఫ్టీ స్క్రీన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇది ఒక నార్మల్ స్క్రీనే, టచ్ స్క్రీన్ డిస్ప్లే అయితే కాదు. ఇందులో మనకి బ్యాటరీ రేంజ్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే పర్సంటేజ్లో ఆఫర్ చేస్తున్నారు. అలానే ఓడోమీటర్ రీడింగ్తో పాటుగా trip meter reading, battery temperature reading వంటి వివరాలు అయితే మనం ఈ డిస్ప్లే అయితే చూడవచ్చు. ఇక డిజైన్ పరంగా స్కూటర్ ముందు వైపు అయితే టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. రేర్ సైడ్ మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఆఫర్ చేస్తున్నారు. దాంతో పాటుగా టైర్ సైజ్ చూసుకున్నట్లయితే పన్నెండు అంగుళాల ట్యూబ్లెస్ టైర్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. డిస్క్ బ్రేకింగ్ సిస్టమ్ అయితే ఆఫర్ చేస్తున్నారు. లైటింగ్ పరంగా ఆల్ ఎల్ఈడి లైటింగ్ అయితే ఇస్తున్నారు. ఇవి ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన స్పెసిఫికేషన్ వివరాలు. ఇప్పుడు ఈ విఎల్ఎఫ్ సంస్థ వాళ్ళు భారతదేశ మార్కెట్లోకి ఫెస్టివల్ సీజన్లో అంటే సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో అయితే మనకి మార్కెట్లోకి రాబోతుంది. అంటే రాబోయే రెండు మూడు నెలల్లో అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ని మార్కెట్లోకి లాంచ్ చేసే ప్లాన్లో అయితే ఉన్నారు. బట్ ప్రైస్ వివరాలు అయితే వీళ్ళు ఇంకా వెల్లడించలేదు. బట్ ప్రజెంట్ ఉన్న మార్కెట్ సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే ఒక వంద కిలోమీటర్ల range high performance electric scooter అంటే ఎంత లేదన్నా ఒక లక్ష రూపాయల నుంచి లక్ష ఇరవై వేల రూపాయల ప్రైస్ సెగ్మెంట్లో పెడితే కనుక కస్టమర్ల ఇంట్రెస్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఇది టెన్నిస్ ఎలక్ట్రిక్ స్కూటర్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ev kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.